అందరికీ నమస్కారం. నిన్న పెట్టిన Video నోములకి ముందు ప్రిపరేషన్స్ అని పెట్టిన వీడియోకి కంటిన్యూషనే ఇది. పూజకు కూర్చునే ముందు అమ్మ బాపు కంకణాలు కట్టుకొని కూర్చుంటారు. కొంతమంది ఏమో కేదారేశ్వర వ్రత కథని బుక్కులో చదువుకుంటారు, కానీ మాకు మాత్రం పంతులు గారు వచ్చి చేపిస్తారు. ఈ వీడియోలో కథ చెప్పే ముందు పూజ ఎలా చేస్తారనేది మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ Video కథ వస్తుంది. నోము కథ చెప్తూ ఉంటే నోము దండలు ఎలా ముడివేస్తారనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అది చాలా లాంగ్ అయిపోతుందని చెప్పేసి నేను ఈ వీడియోలో పూజ వరకు మాత్రమే పెట్టిన. కేదారేశ్వర కథ నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజాననోద్ధార్క్యం గజానమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఆపదమహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆ కలశానికి బొట్టు పెట్టండి. అక్కడ ఉన్నటువంటి కలశ చెంబుకు బొట్టు పెట్టి ఆ కలశంలో కొంచెము రెండు అక్షంతలు, ఒక పుష్పము, పసుపు, కుంకుమ వేసి రెండు మామిడి ఆకులు దానిలో వేయండి. వేసిల్లా? మీరిద్దరు దంపతులు ఉన్నారు కదా, ఒకసారి నమస్కారం చేసుకోండి. ఆ కలశానికి ఆచమనం చేసుకోండి. ఆం కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఓం ఆచమ్య ఆచమ్య నేత్ర ఆచమనీయం సమర్పయామి. ఆం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం అరే వాం అరే వాం. ఓం కేశవాయ స్వహం నారాయణాయ స్వహ మాధవాయ స్వహ. ఓం అచ్యుతాయ నమః గోవిందాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఉపేంద్రాయ నమః అనిరుద్ధాయ నమః సంకర్షణాయ నమః పద్మనాభాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం ఆదోక్షాయ నమః. ఓం పృథ్వే నమః. ఓం వాసుదేవాయ నమః. హరియే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః నారసింహాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం హరి ఓం. రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాయ నమః ఉమామహేశ్వరాభ్యాయ నమః వాణీహిరణ్యగర్భిణోభ్యో నమః శచీవర్ణేశ్వరోభ్యో నమః. ఓం సీతారామేభ్యో నమః. జనేభ్యో సర్వజనేభ్యో నమః. ఇష్టదేవతాభ్యాయ నమః. గ్రామదేవతాభ్యాయ నమః. గృహదేవతాభ్యాయ నమః. నమస్తుతే. ఓం యశివానామరూప్యాభ్యాం యా దేవి సర్వమంగళం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే త్రయంబకే గౌరీదేవి నారాయణే నమస్తుతే. ఓం హరి ఓం. అక్షతలు అక్కడ ఉన్నటువంటి చెంబులో వేసుకోండి. ఇప్పుడు రెండు అక్షంతలు తీసుకొని ధ్యానం చేసుకోండి. మీ ఇంటి దేవతకు, మీ కుల దేవతకు, మీ ఇష్ట దైవానికి, కేదారేశ్వరునికి, గణపతికి, గౌరీమాతకు మంచిగా మొక్కుకోండి. అంతా మంచిగా వృద్ధి చెందాలి అని చెప్పేసి ఒకసారి మంచిగా వేడుకోండి. ఆం ఉత్తిష్టాంత భూత పిశాచ హేద భూమార్గ ఏదేశాం మమా విరోధేన బ్రహ్మ కర్మ సభ. కూర్చోవాలి, అందరు నిలబడద్దు పూజ జరుగుతుంటే. ఓం మమా విరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
ఆ ఫ్యాన్ అయినా అని అటు ఫ్యాన్ ఫ్యాన్ బంద్.
ఓం హరి ఓం ఓం భో ఓం భువః ఓం సువః ఓం తపః ఓం జనః ఓం మహ ఓం సత్యః ఓం అగ్గో ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మమ అబద్ధదూరితాక్షాయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థం శుభే శోభనే శుభముహూర్తే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ శ్వేతవరకల్పే వైవాంసరామనవంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే వరదవర్షే వర్ధఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి నర్మదా కావేరి మధ్యప్రదేశే ప్రవారి వ్యవహారిక విశ్వవాసనామ సంవత్సరే ఓం ఉత్తరాయణే ఓం శిశిర ఋతువే కార్తీక మాసే శుక్లపక్షే ఓం వాసరే వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభతిథౌ శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం గోత్రాత్ గోత్రోద్భవాయ. గోత్రం చెప్పండి.
పాలకాయ గోత్రం.
పాలకాయ గోత్రోద్భవాయ అస్య యజమానస్య పేరు
కుమారస్వామి.
ఉప్పు ఉప్పునూతల కుమారస్వామి.
కుమారస్వామి నామ
ఉప్పునూతల కుమారస్వామి.
ఉప్పునూతల కుమారస్వామి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఉప్పునూతల విజయ నామినే పుత్రపౌత్రస్య పిల్లల పేర్లు
విజయ ఉప్పునూతుల.
వీళ్ళు ఇక బయటికి ఇచ్చిన వాళ్ళు పేరు చెప్పాలా?
అంతేనా?
అంతే,
అంతే అంతే.
అవసరం లేదు వాళ్ళిద్దరు కొడుకులు.
కొడుకులు లేరు.
లేదు.
సహా కుటుంబస్య అనండి. అస్మాకం అనండి.
అస్మాకం సహ కుటుంబ విజయ స్థైర్య ధైర్యం వీర్యం విజయం అభయం ఆయు ఆరోగ్యం ఐశ్వర్య వృద్ధి ధర్మ అర్థ కామ్య మోక్ష శత్రు ఫల పురుషార్థ చతుర మమ సత్రే శ్రీ శ్రీ కేదారేశ్వర అను కడ
సహా కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ స్వగృహేణ శ్రీ కేదారేశ్వర స్వామి వ్రతకల్పేన అనుగ్రహ కటాక్షత సిద్ధ్యర్థేన సర్వదోష సకలదోష సర్వపీడ నివారణార్థేన శ్రీమన్నారాయణ పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థేన అహం పూజాం కరిష్యే.
సర్వదోష సకల దోష సర్వ నమన శివ సిద్ధ్యర్థం పూజ అనేకం.
దండం పెట్టుకుని అక్షంతలు ఆ చెంబులో వేసుకోండి. ఆ చెంబులో వేసిలా ఆ చెంబు తీసుకొని అక్కడ గణపతికి గౌరీమాతకు కేదారేశ్వరునికి ఒక్కసారి నీళ్ళతోటి శుద్ధి చేయండి. ఆం గంగే యమునే చ సింధు గోదావరి నర్మదా కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం.
శుద్ధి
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహామంగళగౌరీ దేవతాభ్యాయ నమః.
అట్లాను అట్లాను
శ్రీ కేదారేశ్వర స్వామినే నమో నమః.
ఈ పళ్ళ మీద
శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉపచార స్నానం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అక్కడ గణపతి దగ్గర, గౌరీ దగ్గర, కేదారేశ్వరం దగ్గర రెండు అక్షంతలు ఒక పుష్పము పెట్టండి. ఆం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఓం ఆసనం సమర్పయామి. ఓం శుద్ధారక స్నానం సమర్పయామి.
ఆ కుడకలు కుడకలు
ముఖే ఆచమనీయం సమర్పయామి. పాదయో పాదయామి. ఓం ఆర్ఘ్యం పార్ఘ్యం సమర్పయామి. ఓం మహా దేవతాభ్యా నమః. శ్రీగంధం సమర్పయామి.
పువ్వై పువ్వై
శ్రీచందనం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం అక్షతాక్షతాం సమర్పయామి. ఓం మంత్రపుష్పార్చనం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతధారణం సమర్పయామి. నూతన వస్త్రయజ్ఞం సమర్పయామి.
పూజ
ఓం ధూపం దర్శయామి. మహాఫలనివేదనం సమర్పయామి. దీపం దర్శయామి. నమస్కరోమి. ఇది షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం అరే వాం. నమస్కారం చేసుకోండి. ఒకసారి ధూపం చూపించండి గణపతికి, గౌరీకి, అక్కడ ఉన్నటువంటి కేదారేశ్వరునికి. ఆం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్త్రమం జయస్త్రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనం శృణోతి శేషానమాం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రే ప్రచోదయాత్. మహామంగళ గౌరీ దేవతాభ్యా నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే. ధూపం దర్శయామి. ధూపమాగ్రాపయామి. నమస్కరోమి. కొద్ది చక్కెర వేయండి గణపతికి, గౌరీకి, అక్కడ ఉన్నటువంటి కేదారేశ్వరునికి కొద్ది చక్కెర వేయండి ఇట్లా ముంగట. ఓం భూర్భువస్వః రచ్చవితుర్వరేణ్యం మృగాలయమస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యా చర్కర. ఓం ఖర్జూర అమృతఫల నివేదనం సమర్పయామి. ఓం అరే ఓం. ఒక్కసారి హారతి చూపించండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే గౌరీదేవి నారాయణ నమోస్తుతే. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం అరే ఓం. హారతి చూపించలా. ఇప్పుడు స్వామివారికి రెండు నక్షత్రాలు వేసి నమస్కారం చేసుకుని మీ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క తాళ్ళతోటి ముళ్ళు వేస్తూ ఉండాలి. నేను కథ చెప్తూ ఉంటా.
ఇప్పుడు స్నానం చేయాలి.
అది చెప్తారా? దండలు, మామిడి ఆకులు, మర్రోడలు ముడేసుకోండి.
మామిడాకు ఉందా బాబు?
ఉన్నది.
అక్కడ పలహారాలు పెట్టిరు కదా, ప్రసాదాలు పెట్టిరు కదా, కొబ్బరికాయ దగ్గర పెట్టుకున్నారు కదా.
పెట్టు.